కాకానిపై కక్ష సాధింపులు ఆపండి మేకపాటి. కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించి తీవ్ర ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా ఎక్కడ బెయిల్ వస్తుందేమోనని అన్ని విధాలుగా అడ్డుకుంటున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉదయగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్యాయంగా అక్రమంగా కేసులలో ఇరికించడమే కాకుండా మానసికంగా ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారని, కానీ ఇలాంటి కేసులకు తమ అధ్యక్షుడు భయపడేవాడు కాదని రాజగోపాల్ రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలు నెరవేర్చలేక ఇలాంటి అక్రమ కేసులు బనాయించి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. ఎలక్షన్ కు ముందు ఎన్నెన్నో అబద్దాలు చెప్పి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారని, ప్రస్తుతం వాటిని నెరవేర్చడంలో మాత్రం పూర్తిగా విఫలమయ్యాడని రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అద్భుత విజయం సాధిస్తుందని ఈ సందర్భంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి మీడియాతో అన్నారు.
జిల్లా ప్రెసిడెంట్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అనవసరంగా అరెస్ట్ వారెంట్ తీసుకురావటము, వాళ్ళ పలుకుబడితోటి బెయిల్కి కూడా అడ్డుపడటము, ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టే దాంట్లో ఈరోజు కూటమి ప్రభుత్వం వేరే పని అనేది ఏమి లేకుండా ఇదే పద్ధతిలో ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ప్రతి ఒక్కళ్ళని భయభ్రాంతులుగా చేస్తూ ప్రవర్తిస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాకు రైతులకు కానీ, స్టూడెంట్స్కి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇటువంటి ఏది అడిగినా సరే అది పెద్ద తప్పుగా చూపించి మాట్లాడిన వాళ్ళని అరెస్ట్ చేయాలనే పద్ధతిలోనే ప్రతి ఒక్కళ్ళు కూటమి ప్రభుత్వంలో ప్రతి లీడర్ కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కూడా కాదు. ఇప్పటివరకు మా అన్నగారు ఉదయగిరి ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం 83లో గెలిచినప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక మాట అన్నారు, ఎమ్మెల్యే అంటే మేకపాటి రాజమోహన్ రెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యే లాగా ఉండాలా ప్రతి ఒక్క ఎమ్మెల్యేను అని. అంటే ఆయనది టీడీపీ, మనం కాంగ్రెస్. ఆ రోజుటికి ఆయన గొప్ప గుణం ఏంటంటే ఆయన పార్టీ అనేది చూడాల, మనిషి వ్యక్తిత్వము, ఆ పార్టీకి అంటే మనిషికి ఉండే వాల్యూస్ ఏమిటో అనేది చూశారు. ఈరోజు మనిషికి ఎంత వాల్యూ ఉన్నా సరే వాడిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనే పద్ధతిలో చూస్తుండాలే కానీ సరైన ఇది మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అనేది ఒకటి చెప్పి, ఆ మేనిఫెస్టో తోటి ప్రతి ఒక్కరిని నమ్మించి, అందరినీ మోసగించి గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నాడు. అయిన తర్వాత సూపర్ 6 అనేది ఏమయ్యా ఏమిటంటే, ఆకాశం సాయి చూసి నాకు భయం వేస్తుంది, ఏమి చేయాలో నాకు అర్థం కావటం లేదు అని ఈ పద్ధతిలో మాటలు చెప్తున్నారే కానీ ఎవరికి కూడా న్యాయం చేసే పద్ధతి ఏమాత్రం కనిపించడం లేదు. అంటే దీన్ని బట్టి మోసం చేయటం ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది. ఆయన మనకే కాకుండా ప్రజలకే కాకుండా వాళ్ళ ఫ్యామిలీనే మోసం చేసుకున్నాడు. మనం వాళ్ళని పద్ధతిగా కానీ అడిగి తెలుసుకుంటే మాత్రం ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీని ఏ విధంగా మోసం చేసినారు చంద్రబాబు నాయుడు గారు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఆ విధంగా ఫ్యామిలీని, బావమర్దులని, మర్దళ్ళని, వాళ్ళని మోసం చేసిన వ్యక్తి ప్రజలకి ఏ విధంగా చేస్తారు అనేది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించదగిన విషయం ఇది. కాబట్టి మనం ఏమి చంద్రబాబు నాయుడు గారి మీద ఏమి చెప్పుకున్నా తక్కువే. ఆయన 14, 19 మధ్యలో కూడా నేను చెప్పినవన్నీ అబద్ధాలని తెలుసు కదా మీకు, మళ్ళా నన్ను నేను చెప్పిన మాటలు ఎట్ట నమ్మిరాననే పద్ధతిలో ఆయన ఆ విధంగా కూడా ఫీల్ అవుతున్నాడు. అయితే ఆయన చెప్పిన మాటలు ప్రతి ఒక్కటి కూడా మనం ఎవరం కూడా ఏదో మనిషి మారుంటాడు, ఖచ్చితంగా మనకు మేలు చేస్తాడు అని ఆయన మేనిఫెస్టో నమ్మి ఆయన్ని గెలిపించి ఆయన్ని ముఖ్యమంత్రి చేసినాం. చేసిన దానికి ఈరోజు శిక్ష అనుభవిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ 4 సంవత్సరాలు ఈ శిక్ష అనుభవించాల్సిందే. అయితే ఈ ఈ కొట్లాట్లు ఇవన్నీ మానుకొని సరైన పద్ధతిలో ఆయన దేశాన్ని పరిపాలిస్తాడని ఆశిస్తున్నాను నేను.